అన్న, నా పేరు గురుకరుణాకర్, బీటెక్ చదవడం అయిపోయింది, యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను. అన్న, నా క్వశ్చన్ ఏంటంటే, నా సృష్టి జరగకముందే నేను ఎలా ఉంటాను, ఎలా జీవిస్తాను అని అల్లాకి తెలుసు. నా ఆత్మ సృష్టించకముందే నా ఆత్మను సృష్టిస్తే, వీడిని భూమి మీదకి పంపిస్తే వీడు ఎలాంటి పాపాలు చేస్తాడు, ఎలాంటి పుణ్యాలు చేస్తాడు అన్న అన్ని విషయాలు ఆయనకు తెలుసు. అలాంటి విషయాలన్నీ తెలిసి నా ప్రమేయం లేకుండా, అంటే నేను అడగకుండానే నా ఆత్మను సృష్టించి నాకు ఒక శరీరాన్ని ఇచ్చి నన్ను ఈ భూమి మీదకి పంపించి ఈ చెడు మంచి అనే రెండు విషయాల మధ్యలో పరీక్షలో నన్ను గురి చేసి ఎందుకని ఆయనతో ఉండే అవకాశాన్ని 50% తగ్గించాడు? ఎందుకని ఆయనతో పాటు స్వర్గంలోనే ఉండే అవకాశాన్ని ఈ మంచి చెడు పరీక్షలకు నన్ను గురి చేసి నరకానికి వెళ్ళే అవకాశాన్ని 50% ఇచ్చాడు? అంటే మనకి ఏ క్వశ్చన్, ఏ పరిస్థితి ఎదురైనా సరే, గుడ్ ఆర్ బ్యాడ్, ఈవిల్, ఆ రెండులోనే మనం నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఆ రెండులోనే ఒకటి 50%, ఒకటి 50% అనుకుని నేను మీతో అంటున్నాను. ఎందుకని 50% తగ్గించాడు ఆయనతో ఉండే అవకాశాన్ని? అలాగే నాకంటే ముందు మా అమ్మకి ఇద్దరు కవలలు పుట్టారు. వాళ్ళిద్దరూ పుట్టినరోజు చనిపోయారు. నేను ఈరోజు నాకు 22 సంవత్సరాలు. అయితే మన ముస్లింలందరూ చెప్తూ ఉంటారు, చిన్నప్పుడే చనిపోయిన వారు అంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేకుండానే చనిపోయిన వారంతా స్వర్గానికి వెళ్తారు అని. మా అన్నలు ఇద్దరినేమో, అంటే నాకంటే ముందు పుట్టిన ఇద్దరు అన్నలనేమో ముందే ప్రాణాలు తీసేసుకొని వాళ్ళని స్వర్గానికి అర్హుని చేశాడు. నన్నేమో 22 సంవత్సరాలు బ్రతికించి నన్ను ఇంత ఈ శ్రమలకు గురి చేశాడు. ఎందుకని అలాంటి పార్షియాలిటీ ఆయనకి?
సోదరుడు చెప్పే విషయం ఏంటంటే, దైవం నన్ను పుట్టించాడు, అయితే మంచి చెడు అనేది దైవానికి ముందే తెలుసు, ఇతడు ఏం చేస్తాడో ఏం చెయ్యడో అని నా ప్రమేయం లేకుండానే నన్ను పుట్టించాడు. నా ఆత్మతో దైవం అక్కడ నేను మంచి చేస్తానా చెడు చేస్తానా మొత్తం చెప్పేసి నేను స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్ళడానికి అది 50% నాకు ఇక్కడ దేవుడు ఛాన్స్ ఇచ్చేశాడు. నిజంగా నా ప్రమేయం లేకుండా దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని సోదరుడు అడుగుతున్నారు. ఇదే కదండి ప్రశ్న, మొదటి ప్రశ్న. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మీ ప్రమేయం లేకుండా దేవుడు మిమ్మల్ని పుట్టించాడు, అవును కదా? అయితే మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని ఒక జంతువుగా పుట్టించవచ్చు కదా, మనిషిగా ఎందుకు పుట్టించాడు దేవుడు? ఒక చిన్న విషయం లాజిక్గా మనం ఆలోచిద్దాం. ఈ భూమండలంపై 87 లక్షల జీవరాశులు ఉన్నాయి. జలచరాలు, ఉభయచరాలు, వాయుచరాలు, క్షీరదాలు, ఇలా 87 లక్షల జీవరాశుల్లో ఉత్కృష్టమైనటువంటి జీవి మనిషి. మనిషిగా దేవుడు పుట్టించాడు. ఒకవేళ మిమ్మల్ని దేవుడు మనిషిగా కాకుండా జంతువుగా పుట్టించినట్లయితే, ఓ దైవమా నన్నెందుకు జంతువుగా పుట్టించావు అని అడిగే హక్కు ఆస్కారం మీకు ఉండేది కాదు. కాబట్టి మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి, లఖద్ ఖలఖ్నల్ ఇన్సాన ఫీ అహసని తక్వీమ్, ఒక అద్భుతమైనటువంటి మనిషి మానవ జన్మను దేవుడు మనకు ప్రసాదించాడు, మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, దేవుడు ముందే రాసేశాడు కదా, మనిషి మంచి చేస్తాడా చెడు చేస్తాడా అన్నది. అంటే నేను చెడు చేసేది కూడా దేవుడే రాసేసి 50% ఇక్కడ తగ్గించేశాడని మీరు అంటున్నారు. కాదు, 50% కాదు, దైవం మీకు స్వర్గానికి వెళ్ళడానికి 99% మీకు ఛాన్స్ ఇచ్చాడు ఇప్పుడు కూడా. అది ఎలానో చెప్తాను. అది ఎలా అంటే చూడండి, మనిషి సర్వసామాన్యంగా తనకు తెలిసి తెలియక ఏ పాపం చేసినా దైవం వైపునకు మరలి నన్ను క్షమించు దైవమా అని క్షమాపణ వేడుకుంటే మనిషిని దేవుడు క్షమించి స్వర్గంలో అతన్ని ప్రవేశపెడతాను అని దేవుడు చెప్పేశాడు కదా. మొదటి విషయం. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు మొత్తం బహుదేవోపాసన, చాలా పెద్ద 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 పాపాల్లో ఉన్నాడు. ఆ వ్యక్తి 50 సంవత్సరాల వయసు వచ్చింది, 49 సంవత్సరాల వరకు, అంటే ఊహ తెలిసినప్పటి నుండి, అంటే అతడు ఎప్పుడైతే అతడు 18 సంవత్సరాలు యుక్త వయసు నుండి కూడా అతడు పాపాలు చేసుకుంటూ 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 వచ్చాడు. ఇప్పుడు 50 సంవత్సరాలు. కానీ అతనికి తెలిసింది, దైవాన్ని విశ్వసించాడు, కలిమా చదివాడు, ఏమైపోతుంది? అతని పాపాలన్నీ కూడా క్షమించబడతాయి, పుణ్యాలుగా లిఖించబడతాయి. అంటే దైవం మీకు 99.9% మీకు ఛాన్స్ ఇచ్చాడు మీరు స్వర్గంలో వెళ్ళడానికి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఒక వయోవృద్ధుడు, చాలా పండు ముసలివాడు వస్తాడు. వచ్చేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేసి, ఓ ప్రవక్త, నేను నా జీవితంలో నా యవ్వనం నుండి ముసలితనం వరకు పాపాలపై పాపాలు, పాపాలపై పాపాలు చేశాను, నేను చెయ్యని పాపం లేదు. నా పాపాలను గనక ఈ వృక్షాలలో పనిచేసినట్లయితే వృక్షాలన్నీ కూడా చనిపోతాయి, ఈ సృష్టిలో జీవులలో పనిచేసినట్లయితే జీవులన్నీ కూడా చనిపోతాయి, ఈ సముద్రంలో కలిపేసినట్లయితే సముద్రం మొత్తం కూడా కలుషితమైపోతుంది. అన్ని పాపాలు నేను చేశాను. అలాంటప్పుడు నాకేదైనా మగ్ఫిరత్ ఉందా? పాప క్షమాపణ ముక్తి పొందడానికి ఏదైనా మార్గం ఉందా అంటే ప్రవక్తలు చెప్పారు, నిన్ను పుట్టించిన నీ దైవాన్ని నువ్వు నమ్ముకున్నావా? లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ కలిమా చదవగానే ఆ వ్యక్తి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ప్రవక్త వారు అంటారు, నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి, నువ్వు స్వర్గానికి వెళ్తావు అంటే ఆ వ్యక్తి మళ్ళీ ఏంటి, నా యవ్వనం నుండి వృద్ధాప్యం వరకు ఎన్నైతే పాపాలు చేశానో అన్ని పాపాలు క్షమించబడతాయా? నీకప్పుడు తెలియదు, నువ్వు చేసిన పాపాలన్నీ కూడా క్షమించబడి పుణ్యాలుగా లిఖించబడతాయని చెప్పగానే సంతోషంగా ఆ వ్యక్తి వెళ్ళాడు. ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడు 99.9% మనకి ఇచ్చేశాడు అవకాశం స్వర్గంలో వెళ్ళడానికి. ఆ తర్వాత మీరు ఒక మరో విషయం అంటున్నారు. ఆ విషయం ఏంటంటే, నిజంగా నేను ఏం చెడు చేస్తానో కూడా దేవునికి తెలుసు. మరి అలాంటప్పుడు మంచి చెడు చేయడం అన్నది దేవునికే తెలుసు కదా, దేవుడు అలా ఎందుకు చేశాడు? మరి పాపం చేసిన తర్వాత శిక్షలు ఎందుకు అని ఏదైతే ఆ కోణంలో మీరు అడుగుతున్నారో ఈ విషయం మీరు తెలుసుకోవాలి. దైవం తెలియజేశాడు, ఇన్నా హదైనా సబీలా ఇమ్మా షాకిరు ఇమ్మా కఫూరా. నేను మంచి చెడు రెండు మార్గాలు నీ ముందు పెట్టాను, నువ్వు మంచి మార్గాన్ని అనుసరించి విధేయుడి మహాత్ముడి కావచ్చు, చెడు మార్గంలో వెళ్ళి నువ్వు దుర్మార్గుడి కూడా కావచ్చు. కానీ మంచి చెడు ఏంటి దేవుడు మన యొక్క మేధస్సులో పెట్టేశాడు. ఉదాహరణకి హిందూ, ముస్లిం, క్రైస్తవుడు పక్కన పెట్టండి, గీతా, బైబిల్, ఖురాన్ పక్కన పెట్టండి. దొంగతనం చేయకూడదు, ఏదైనా పుస్తకం చదవాల్సిన అవసరం ఉందా? లేదు. మోసం చేయకూడదు, ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. హత్య చేయకూడదు, మర్డర్, ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి దైవం మన మనసులో ఈ విషయాన్ని నాటేశాడు, మంచి ఏంటో చెడు ఏంటో. ఉదాహరణకి మీరు చెప్పవచ్చు, అవునండి నేను దేవుడు ముందే రాసేశాడు నేను ఫలానా వ్యక్తిని మర్డర్ చేస్తాను అని. దేవుడు ముందు రాసేశాడు విధిరాతలో, ఫలానా వ్యక్తిని నేను చంపేస్తాను, మర్డర్ చేస్తానని. మర్డర్ చేసిన తర్వాత మీరేమన్నారు, ఎందుకు మర్డర్ చేసామంటే దేవుడు నన్ను విధిరాతలో రాసేశాడండి, నా ప్రమేయం లేకుండా నా ఆత్మతో దేవుడు ఇతడు మర్డర్ చేస్తాడని రాసేశాడు అని మీరు అంటున్నారు. తర్వాత వచ్చి మీరు పోలీసులు మిమ్మల్ని పట్టుకున్నారు. ఆ విధిరాతలో మీరు మర్డర్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుంటారన్నది కూడా ఆ విధిరాతలో దేవుడు రాసేశాడు. అర్థమైందండి? కాబట్టి మనము దేవుణ్ణి ప్రశ్నించలేము, దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు. సమస్తాన్ని సృష్టించిన దైవం 70 తల్లుల కంటే కూడా ఎక్కువ కరుణామయుడు. ప్రజలంతా నరకానికి వెళ్ళాలని దేవుడు ఎప్పుడూ కోరుకోలేదు. దేవుడు ఎంత కరుణామయుడు అంటే 99 హత్యలు చేసిన వాడిని తర్వాత 100 హత్యలు చేసినా క్షమించి స్వర్గంలో ప్రవేశింపజేశాడు. ఒక ప్రాస్టిట్యూటర్, ఒక వ్యభిచారిణి ఒక కుక్కకు నీళ్లు త్రాగించినందుకు ఆమె మగ్ఫిరత్ అయిపోయింది. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణామయుడు. కాబట్టి అల్లా ధర్మాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మీ ప్రశ్నకు జవాబు దొరుకుతుందని ఆశిస్తున్నారు. రెండో క్వశ్చన్ ఏదైతే అడిగారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు హిందువుల పిల్లలైనా, క్రైస్తవుల పిల్లలైనా, ముస్లింల పిల్లలైనా యుక్త వయస్సుకు చేరుకోకుండా చిన్న పిల్లలు, పసిపిల్లలు చనిపోతే వారు స్వర్గంలోకి వెళ్ళిపోతారు. వారు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కావాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని బట్టి ఇస్లాం ఎంత సైద్ధాంతిక రిలీజనో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చిన్న పిల్లలకు మంచి ఏంటో చెడు ఏంటో తెలియదు, అభం శుభం తెలియదు. కాబట్టి చిన్న పిల్లలు చనిపోతే వారు స్వర్గానికి వెళ్ళిపోతారు. వారు హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా. ఈ పేరెంట్స్తో రేపు స్వర్గంలో తీర్పు దినం రోజు వారు కలుస్తారు. అలాగే ఆ పిల్లలు ఎవరి సంరక్షణలో ఉంటారు? ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క సంరక్షణలో ఉంటారు. ఈ పిల్లలంతా కూడా సుభానల్లా, వారు హిందువుల పిల్లలైనా, ముస్లింల పిల్లలైనా, క్రైస్తవుల పిల్లలైనా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ముగ్గురు వ్యక్తుల యొక్క కర్మలను కలం లిఖించదు. ఒకటి చిన్న పిల్లలు యుక్త వయసుకు చేరుకునేవారు, రెండోది మతి స్థిమితం లేనివారు, మూడోది నిద్రలో ఉన్నటువంటి వారు. వారికి తెలియదు కాబట్టి ఆ నిద్రలో ఉండి ఏదైనా చేస్తే మనం దానికి బాధ్యులం కాదు. అలాగే మతి స్థిమితం లేనటువంటి వారు ఉన్నారు, వారు ఏదైనా చేస్తే అది కూడా లిఖించబడదు. చిన్న పిల్లలు యుక్త వయసు చేరుకుని వారు ఏదైనా చేస్తే లిఖించబడదని ప్రవక్త వారు చెప్పారు. కాబట్టి మీ ప్రశ్నకు జవాబు దొరుకుతుందని ఆశిస్తున్నాను.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.